ఈరోజు జగన్ గారు రైతుల సమస్యలు అడిగి తెలుసుకోవడానికి పొదిలి రావడం జరిగింది. అయితే జగన్ గారు ఒక 10 రోజుల బ్యాక్ ఈ పొదిలి రావాల్సిన ప్రోగ్రాం వర్షాల కారణంగా పోస్ట్ పోన్ చేశాడు. అయితే ఈరోజు పొదిలి వచ్చి నేరుగా రైతులతో మాట్లాడి అనంతరం అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మొత్తం బాగానే జరిగింది. పోతే అక్కడి సమయంలో కొంతమంది కూటమి నేతలు పకాడ్లు పట్టుకుని వచ్చి ధర్నా చేయడం జరిగింది. మరి కొంతమంది జగన్ గారి కారు మీద రాళ్ళు విసరడం, చెప్పులు విసరడం, కర్రలతో యుద్ధం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, జగన్ గారు ఎక్కడికి వచ్చినా వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తారని మనందరికీ తెలుసు. అయితే ఈరోజు అధికారులు కూడా ఒక ఎస్టిమేషన్ ఉంటుంది అధికారులకి. వాళ్ళు తీసుకున్న ఎస్టిమేషన్ కంటే అక్కడికి వేల సంఖ్యలో కార్యకర్తలు రావడం జరిగింది. అక్కడ అసలు ఎగ్జాంపుల్, నిన్న రాష్ట్రం మొత్తం కూటమి నేతలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి, సాక్షి ఛానల్లో అసభ్యకరంగా డెబిట్లు నిర్వహించి మహిళల్ని కించపరిచే విధంగా వీళ్ళు ప్రోగ్రాలు చేస్తున్నారని చెప్పి సాక్షి ఛానల్ పూర్తిగా రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పి ధర్నా చేయడం జరిగింది. ఓకే, దాన్ని అందరూ సానుకూలంగా స్వాగతించారు. నిన్న అయిపోయింది. ఈరోజు మళ్ళీ కావాలని చెప్పి కూటమి నేతలు పకార్లు పట్టుకుని జగన్ గారి వద్దకు రావడం అవసరమా? మనందరూ తెలుసు, రెండు పార్టీలు ఒక ఎక్కడ కలిస్తే 100% అక్కడ గొడవ జరిగిద్ది. ఓకే, జగన్ గారు రైతుల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాడు, ఆయన మాట్లాడతాడు, అనంతరం వెళ్ళిపోతాడు కదా. ఈ మధ్యలో కూటమి నేతలు అక్కడ రావడం వల్ల అక్కడ వైసీపీ వాళ్ళకి కూటమి నేతలకి ఇద్దరు ఘర్షణ వాతావరణం నెలకొంది. మనకు రక్షణ కల్పించడానికి అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద చెప్పులు కూడా పడ్డాయి. నేను ఆ విజువల్ ఒకటి చూసి చాలా బాధ అనిపించింది. ఒక పోలీస్ అధికారి తల మీద చెప్పు విసిరేశారు, మరో పోలీస్ అధికారి తల పగిలిపోయింది. మరి కూటమి ప్రభుత్వానికి తెలుసు కదా, ఆల్రెడీ అక్కడ జగన్ వస్తున్నాడు, అక్కడ వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తారు, ఈ సమయంలో మన వాళ్ళు అక్కడికి వెళ్తే అక్కడ 100% గొడవ జరిగిద్ది అని కూటమి ప్రభుత్వానికి తెలుసు కదా. తెలిసి కూడా కావాలని చెప్పి కూటమి నేతలు అక్కడికి వచ్చారంటే మరి తప్పు ఎవరిది? అధికార పార్టీ తప్ప, ప్రతిపక్ష పార్టీ తప్ప? ఇది కేవలం ఎలా ఉందంటే, రాష్ట్రంలో ఈరోజు జగన్ గారు పొదిలి ఎందుకు వచ్చాడు? రైతుల సమస్యలు తెలుసుకోవడానికి పొదిలి వచ్చాడు. ఆ పొదిలి వచ్చిన కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం తెలుసుకుంటారు ఈరోజు. అరే పలానా జగన్ గారు పొదిలి ఎందుకు వచ్చాడు, ఏ సమస్య మీద అలా తెలుసుకోవడానికి వెళ్ళాడు అని అందరు చర్చించుకుంటారు. ఏమని, రైతుల సమస్యలు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆ సమస్యల్ని జగన్ గారు సాల్వ్ చేయడానికి అక్కడికి వెళ్ళారని చెప్పి రాష్ట్రం మొత్తం చెప్పుకుంటారు. కాబట్టి పూర్తిగా కూటమి ప్రభుత్వం ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఆడ గొడవ విధ్వంసం సృష్టించారు. కేవలం అదే జగన్ గారి గురించి చెప్పుకుంటారు ఈరోజు రాష్ట్రం మొత్తం అని చెప్పి ఈ కూటమి మీద అక్కడికి వెళ్ళి ఒక యుద్ధ వాతావరణం మొదలుపెట్టారు. అక్కడ కొంతమందికి కూడా గాయాలైనవి. మనందరూ తెలుసు, తెలిసి కూడా కావాలని చెప్పి అక్కడికి వెళ్ళి గొడవ చేసి ఉంటే అది 100% ప్రభుత్వం నిర్లక్ష్యం, కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం చేసిందని మనందరం స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఒక ఎగ్జాంపుల్ అండి, మనందరూ తెలుసుగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఎన్ని హామీలు ఇచ్చిందో, వాటిలో ఎంతవరకు ఒక సంవత్సర కాలంలో ఎన్ని నెరవేర్చింది, ఎన్ని ఇంకా నెరవేర్చాలి, అది కూడా మనకు తెలుసు. అయినా సరే పేద ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసిన ప్రభుత్వ పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్ గారి పార్టీ, అది మనకు తెలుసు. అయితే జగన్ గారు పాపం వచ్చి రైతుల సమస్యలు మాట్లాడి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఆయన ఎక్కడైనా వస్తాడు, తొందరగా కార్యక్రమం ముగించుకొని వెళ్ళిపోతాడు. ఇంతలోనే మనోళ్ళు రావడం, ధర్నా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. సరే, ఇప్పుడు అసలు ఎవరున్నారండి అధికార పార్టీని నిలదీసి ఏదన్నా కార్యక్రమం, ప్రతిపక్ష అధికార పార్టీని ఏదన్నా నిలదీసి మాకు ఆ పథకం ఇస్తానని చెప్పి నువ్వు ఈరోజు ఇవ్వలేదు అని నిలదీసి ఒక పార్టీ అనేది ఏదైనా గట్టిగా ఉందా? ఏ ఒక్క పార్టీ లేదు. అలాంటప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీని మనం ఎందుకు స్వాగతించకూడదు? స్వాగతించితేనే కదా ఈరోజు మేము ఉన్నాం. ఈరోజు మేము ఉన్నామంటే దానికి కారణం ఏంటి తెలుసా? అధికార పార్టీ ఏదుంటే ఆ పార్టీ మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు స్పందించి మాట్లాడడమే మా పని. మేము అధికార పార్టీ ఉందా కదని చెప్పి మేము దానికి సపోర్ట్ చెయ్యం. రేపు 29లో కూడా జగన్ సీఎం అయితే మటుకి 100% జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చకపోతే ఆ రోజు కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ తరఫున మేము అండగా నిలబడి జగన్ గారు మేనిఫెస్టో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు మేము కూడా ఇదే విధంగా ప్రశ్నిస్తాం. చాలామంది అనుకుంటున్నారు, సో మన అన్న ఏదో ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఉంది, ఇక జగన్ పార్టీ అనుకుంటున్నాడు, మరి కొంతమంది కూటమి పార్టీ అనుకుంటున్నారు. అవేం కాదు, మేము ఒకటే టార్గెట్, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మేము పోరాటం చేస్తానంటాం. మేము పూర్తిగా ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్గా, అధికార పార్టీకి మద్దతుగా మేము ఎప్పుడు సపోర్ట్ చెయ్యం. ఇక ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా అది ఇంకా తర్వాత విషయం. ఒత్తిళ్ళు వచ్చినా సరే మేము లొంగడానికి మేము సిద్ధంగా లేము. మా టార్గెట్ ఒకటే, అధికార పార్టీ ఏదున్నా సరే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. పోనీ నెరవేర్చకపోయినా రాష్ట్రం మీద అన్యాయం జరుగుతున్నా మేము చూస్తూ ఊరుకోం. 100% మేము ప్రశ్నిస్తాం, మేము నిలదీసి అడుగుతాం. అయితే నేను అనుకున్నా జగన్ గారు పొదిలి వచ్చాడు కదా, అక్కడ వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తారు, నాయకులు వస్తారని చెప్పి నేను బాగా ఎక్స్పెక్ట్ చేశాను. అనుకున్నంత విధంగానే అక్కడ కార్యకర్తలు నాయకులు రావడం జరిగింది. నిన్నే భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. నేను ఆ ఏర్పాట్లు చూసినప్పుడు అనుకున్నా, ఓహో 100% ఇక్కడికి రేపు వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తారనుకున్నా. సో మనం అనుకున్నదే జరిగింది. ఆడ అంతా బాగానే సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ మధ్యలో కూటమి నేతలు రావడం వల్ల ఇక్కడ మొత్తం టాపిక్ డైవర్ట్ అయిపోయింది. రాష్ట్రం మొత్తం రెండు వర్గాలు కొట్టుకున్నారనే చెప్పుకుంటున్నారు, కానీ రైతుల సమస్య గురించి అరే జగన్ వచ్చాడని చెప్పి ఒక్కరి నోటి నుంచి రావట్లా. సరే, ఎవరెన్ని చెప్పుకున్నా అందరూ తెలుసు, పూర్తిగా కొంతమంది తెలిసినా తెలియకపోయినా అమాయక ప్రజలకి టెక్నాలజీ తెలిసిన ప్రతి ఒక్కరు తెలుసు. మొబైల్స్ వాడేవాళ్ళకైనా, టీవీ చూసేవాడికైనా, న్యూస్ పేపర్ చదివేవాళ్ళైనా వాళ్ళందరూ తెలుసు జగన్ గారు ఎందుకు వచ్చాడు, అక్కడ ఏం పోరాటం చేస్తున్నాడు అని ప్రజలందరూ చూస్తారు. ఎవరిని మనం ఏం మాయ చేయలేం. మొన్న వెన్నుపోటు కార్యక్రమం కూటమి ప్రభుత్వం మీద ప్రతిపక్ష పార్టీ చేసినప్పుడు ఒక 2 డేస్ తర్వాతే సాక్షి ఛానల్లో ఆ డిబేట్ జరగడం జరిగింది. ఈ 2 రోజులు మళ్ళీ ఈ సాక్షి ఛానల్ మీద ఆఫీసులు పగలగొట్టడం, రాష్ట్రం మొత్తం అల్లకొల్లర చేయడం. పూర్తిగా ఏం లేదు, కూటమి ప్రభుత్వం ఒకటే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఏదో విధంగా జరుగుతున్న టాపిక్ని మార్చేసి ఇంకో దాని మీద తీసుకెళ్ళడం, అదే జరుగుతుంది ఇప్పుడు. మొన్న ఆ రోజు వెన్నుపోటు కార్యక్రమం, సాక్షి ఛానల్ ఆఫీసులన్నీ పగలగొట్టడం, తగలబెట్టడం, ముక్కలు ముక్కలు చేయడం. ఈరోజు జగన్ గారు రైతుల కాడికి రావడం, ఆడ కూటమి నేతలు వచ్చి జగన్ గారి మీద తిరుగుబాటు చేయడం. బాగా ఆలోచించుకోండి. ఈరోజు ఎవరైతే, నేను మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, ఎవరైతే కూటమి నేతలు సాక్షి ఆఫీస్ని, సాక్షి కార్యకర్తలు, సాక్షి న్యూస్ ఆఫీసులో పనిచేసే వర్కర్స్ని ఇష్టానుసారంగా దాడులు చేసి సాక్షి ఆఫీసులు తగలబెడుతున్నారు, వాళ్ళందరికీ 29లో చాలా బ్యాడ్ న్యూస్ ఉంటుంది. ఎందుకంటే మీకు తెలీదు, మిమ్మల్ని వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టి మీరు పంపిస్తారు. మిమ్మల్ని రెచ్చగొట్టి పంపించడం వల్ల మీరు వాళ్ళకి వెళ్ళిపోయి రెచ్చిపోతున్నారు. కానీ అది మీకు ఫ్యూచర్లో చాలా దెబ్బడిద్ది. ఎందుకంటే ప్రతి ఒక్కటే అందరికి గుర్తుంటుంది, ఎవరు మర్చిపోరు కదా. మీరేదో అనుకుంటున్నారు ఈరోజు మా నాయకుడు వస్తాడు, మా ఎమ్మెల్యే వస్తాడు అని మీరు అనుకుంటున్నారు. ఎవరు రారు, ఎవరు రారు. నేను ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తా వినండి, చాలా స్పష్టంగా ఒక ఎగ్జాంపుల్. గుంటూరు దగ్గర ఉంటాడు కళ్యాణ్ హరికృష్ణారెడ్డి అని. వయసులో చిన్నవాడే కానీ కొంచెం ఉడికి రక్తం, ఆవేశం కుర్రాడికి. అయితే నాకంటే పెద్దోడు కాబట్టి నేను హరికృష్ణ అన్న అంటున్నా. హరికృష్ణ అన్నగారు ఎక్కడ అనంతపురం, ఎక్కడ గుంటూరు, అది కూడా పరిటాల కుటుంబం మీద పోయి అనంతపురం క్లాక్ టవర్ దగ్గర పోయి పరిటాల కుటుంబం శ్రీరామ్ గారి మీద తొడగొట్టడం జరిగింది. తొడగొట్టినాక టైం బాగాలేక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక హరికృష్ణారెడ్డి ఆడున్నాడు, ఎక్కడున్నాడు? పరారు. మన రాష్ట్రంలో ఉన్నాడా? పరారు లేడు. అయితే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఈయన ఒక కారులో వెళ్తూ, ఈరోజు మనం తెలుసో తెలియక ఆవేశంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం, కొన్ని దుడుకుపడి తొందరపడి కొన్ని అడుగులు ముందుకు వేయడం వల్ల ఈరోజు మనల్ని కాపాడడానికి ఏ ఒక్క నాయకుడు, ఒక ఎమ్మెల్యే కూడా రావట్లేదని చెప్పి హరికృష్ణారెడ్డి చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్ హరికృష్ణారెడ్డినే తీసుకోండి సింపుల్గా, ఇంకెవరు అవసరం లేదు. అయితే హరికృష్ణారెడ్డిని తర్వాత రోజే అరెస్ట్ చేసి చట్టపరంగా ఆయన జైల్లో పెట్టి ఆయన మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకో ఎగ్జాంపుల్, దళిత నాయకుడు బోరుగడ్డ అనిల్. బోరుగడ్డ అనిల్ ఆయన ఫేమస్ అవడానికో సెలబ్రేట్ అవడానికో ఎందుకు ఆయన రెచ్చిపడే అయితే ఎవరికి తెలియదు. పోనీ ఆయన వెనక రెండు స్క్రిప్ట్ ఏమైనా ఇచ్చి ఆయన రెచ్చగొట్టారో అది కూడా మనకు తెలియదు. ఇష్టానుసారంగా కూటమి నేతల్ని నోటుకు వచ్చినట్టు వలగరలను తిట్టడం, ఇష్టం ఆయనకు నచ్చిన ఛానల్లో ఇంటర్వ్యూ చేయడం, నోటికి ఏది వస్తే అది ప్రతి ఒక్క ఛానల్లో ఆయన మాట్లాడడం. ఇప్పుడు కూడా ఆయన జైల్లో ఉన్నాడు, ఇప్పటి వరకు కూడా జైల్లో ఉన్నాడు. నేను ఇందాక కూడా చూసి ఒక హాఫ్ అన్ అవర్ క్రితం గుంటూరు జైలు వద్ద ఉన్నాడు.
గుంటూరులో తిప్పుతున్నారని. అవసరమా? నేను ఒకటే చెప్తున్నా, పైనుంచైనా కింద ఉన్న నాయకులైనా ఎవరైనా సరే మనల్ని రెచ్చగొడతారు. మనం రెచ్చిపోతే చివరి చెప్పకూడే మనకు గతి అయిద్ది. అది కూడా గుర్తుపెట్టుకోండి. అభిమానది మాకుంటుంది, మీకుంటుంది, అందరికీ ఉంటుంది. దాన్ని ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపించాలి. నేను ఒకటే నా టార్గెట్, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైనా సరే మంచి పని చేస్తే ఇప్పటికిప్పుడు నేను కూటమి ప్రభుత్వాన్ని స్వాగతిస్తా. చెడు పని కానీ చేస్తే కూటమి ప్రభుత్వాన్ని నేను ఇప్పుడే ప్రశ్నిస్తా. అయితే రేపు జగన్ గారు సీఎం ఉన్నా సరే మంచి పని చేస్తే స్వాగతిస్తా, చెడు పని చేస్తే మటుకి జగన్ గారి పార్టీని కూడా ప్రశ్నిస్తా. ఎందుకంటే మన ఫాలోవర్స్కి స్పష్టంగా చెప్పాలా, ఎవరిని చెప్పాలి. ఎందుకంటే మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది సపోర్ట్ చేసి మనకు సపోర్ట్గా నిలబడ్డ వాళ్ళందరికీ మనం ఫుల్ క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీ పక్కన మనం గలం ఇప్పి మాట్లాడుతున్నాం, అధికార పార్టీని ఎదిరిస్తున్నాం. రేపటి రోజున ఇదే ప్రతిపక్ష పార్టీ రేపు అధికారంలోకి వచ్చింది కదా, నువ్వెందుకు మళ్ళీ మా పార్టీకి సపోర్ట్ చేయవంటే అవన్నీ జరగవు. ఉన్న వాస్తవాన్ని మీ అందరం నిజం చెప్పాలి కాబట్టి అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం ఉంది, మేము ప్రశ్నిస్తున్నాం. రేపు రోజున జగన్ వచ్చినా సరే జగన్ కూడా ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇది కూడా ఫాలోవర్స్ స్పష్టంగా అర్థం చేసుకోండి. ఏ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, అధికారులు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని ప్రశ్నించడమే మన టార్గెట్. ఓకే, సో ఎట్టి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక దాడులు ఆపండి, ఈ కొట్లాట్లు ఇవన్నీ ఆపేసండి, వేస్ట్, వీటి వల్ల ఉపయోగం లేదు. కార్యకర్తల నాయకులు పూర్తిగా దెబ్బలు తిని కేసులు పాలయ్యి బలైపోతున్నారు. ఇక వీటన్నిటి చెక్కు పెట్టి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. సో గాయ్స్, మన వీడియో చూసినాక ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీలైతే ఒక ఇద్దరు ముగ్గురికి మన వీడియోని షేర్ చేయండి. Thank you.